Praise Lord. మనం దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించడం ఎప్పుడు చేస్తామంటే, ఎప్పుడు దేవునికి thank you చెప్తామంటే, దేవుడు ఏదైనా మేలు చేసినప్పుడు ఆయనకి వందనాలు కృతజ్ఞతాస్తులు తెలియజేస్తాం. కానీ బైబిల్ ఏం తెలియజేస్తుందంటే మనకి అన్ని వేళలా ప్రతి విషయాల్లో కూడా దేవునికి కృతజ్ఞతాస్తులు తెలియజేయాలని చెప్పి మనకి జ్ఞాపకం చేస్తుంది. మొదటి తెస్సలోనికీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము పద్దెనిమిది వచనంలో మనం చూసినప్పుడు ఇలా రాయబడి ఉంది, ఇలాగు చేయుట అంటే ప్రతి విషయమందు కృతజ్ఞతాస్తులు చెల్లించుడి, ఇలాగు చేయుట యేసుక్రీస్తునందు మీ విషయంలో దేవుని చిత్తము. ప్రతి విషయంలోని, ఇన్ ఎవ్రీథింగ్ అంటే మనం బలహీనంగా ఉన్నప్పుడు, మనం అనుకున్న విధముగా జీవితం వెళ్ళలేనప్పుడు కూడా మనం దేవునికి కృతజ్ఞతాస్తులు చెల్లించాలని చెప్పి అది దేవుడు మనకు జ్ఞాపకం చేస్తుంది. అందుకని మనం చూసినప్పుడు దేని గురించి చింతించకడి, కానీ ప్రతి విషయంలోని కృతజ్ఞతాపూర్వకముగా విజ్ఞాపన చేయమని మనకి మనం చదువుకున్నప్పుడు దేవుడు ప్రతి విషయంలోని కృతజ్ఞత తెలియజేయడం అంటే ఆయన పైన మనం చూపించి ఒక నమ్మకముగా మనం చూస్తున్నాం. అంటే చూడండి, thanks thanksgiving is a kind of language of trust. అంటే దేవుని పైన పెట్టుకునే ఒక రకమైన నమ్మకముగా మనం చూస్తున్నాం. దినాన్న ఒక నిర్ణయం తీసుకుందామా ప్రతి విషయంలోనూ, ఈవెన్ ఇన్ ఫెయిలియర్ అంటే ఒక ఓటమిలో ఉన్నప్పుడైనా విజయంలో ఉన్నప్పుడైనా, మనం చీకట్లో వెళ్ళినా వెలుగులో ప్రయాణించిన ఏ పరిస్థితులైనా ప్రతి విషయంలోని ఆయనకు మనము కృతజ్ఞతాస్తులు తెలియజేయడం నేర్చుకుంటే అది మనల్ని ఒక నెక్స్ట్ లెవెల్ ఆఫ్ ట్రస్ట్లోనికి, ఆయనలోని విశ్వాసంలోని తీసుకువెళ్తుంది. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.